Hello guys, welcome back to our channel. ఈరోజు మనము తెలంగాణలో ఫేమస్ అయిన స్వర్ణగిరి టెంపుల్ని చూసేద్దాం, వచ్చేయండి. టెంపుల్ ఓవర్వ్యూ చూసుకుంటే ఇలా ఉంటుంది మామాస్. లాంగ్ నుంచి వచ్చే పిల్గ్రిమ్స్ బస్సెస్లో వస్తూ ఉంటారు, కార్లు బైకుల మీద కూడా వస్తూ ఉంటారు. సాటర్డే చాలా క్రౌడ్గా ఉంటుంది మామాస్ ఇక్కడ, ఎందుకంటే ఆ లైట్ వల్ల, నైట్ వేసే లైట్స్ వల్ల చాలా అట్రాక్టివ్గా కనపడుతుంది మనకి స్వర్ణగిరి టెంపుల్. ఇక్కడ స్వామివారి పాదాలు చూద్దాం రండి. ఇంకా అలా మెట్లు ఎక్కుతూ ఆ గోవిందుని తలుచుకుంటూ పైకి ఎక్కేసాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ almost one fifty to two hundred వరకు స్టెప్స్ ఉండొచ్చు. అవన్నీ దాటేసి పైకి వచ్చేసాము. పైకి రాగానే మనం ఇక్కడ వినాయకుడిని దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇది గోపురం బయట ఉన్న ధ్వజస్తంభం ఫ్రెండ్స్. టెంపుల్ పైన నుంచి ఒక్కసారి అవుట్ సైడ్ ఏరియల్ వ్యూ చూద్దాం రండి మామాస్. చాలా బాగుంటుంది ఇక్కడ. స్వామివారి రాజగోపురం ఇంకా నామాలు చూడడానికి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అలా చూస్తూ నడుచుకుంటూ వచ్చేసి ఈ బుజ్జి ఫౌంటైన్ కాడికి చేరుకున్నాము. చాలా బాగుంది వాటర్ ఫౌంటైన్. ఇంకా ఆ గోవిందుని దర్శనం చేసుకొని అలా నీళ్ళల్లో ఉండే విష్ణుమూర్తిని కూడా చూడడానికి వచ్చాము. ఇక్కడ భక్తులు దీపాలు వెలిగిస్తుంటారు ఈ ప్లేస్లో. చూడండి, మళ్ళీ మా బాస్ వచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, చాలా హైట్ ఉన్నారు మా హను బాస్. ఈ టెంపుల్ హైదరాబాద్ అవుట్స్కట్స్ నుంచి అప్రాక్స్గా సెవెంటీన్ కిలోమీటర్స్ ఉంటుంది మాస్. హైదరాబాద్లో ఇంకా ఎవరైనా మన ఫ్రెండ్స్ ఈ స్వర్ణగిరి దేవాలయాన్ని విజిట్ చేయకపోతే తప్పకుండా విజిట్ చేయండి. ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ కలుగుతుంది మీకు. For more videos please subscribe, keep supporting. Thank you, love you, bye.